చూడండి, మేము రోజు వచ్చే పాల మీదతో నెయ్యి ఎలా తయారు చేస్తున్నాము. ఇది ఆవు నెయ్యి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎల్లో కలర్ చాలా బాగుంది, స్మెల్ భలే వస్తుంది. మనం ఇంట్లో మేగడ పాలు మరిగిన తర్వాత పై మేగడ తీస్తాం కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం 10 డేస్కి ఒకసారి అలా నెయ్యి చేసుకోవచ్చు. ఈసారి మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఇదైతే నీట్గా కడిగేసి ఇలా పెట్టుకున్నా, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎంత బాగుందో. నెయ్యి వాడటం చాలా హెల్దీ, పొట్ట కూడా రాదు. ఆయిల్ కన్నా నెయ్యి వాడితే బాగుంటుంది, పప్పులో అది వేసుకుంటే. చూసారు కదా, ఇంకొంచెం మరగాలి బాగా. ఈ వైట్ ఉంది కదా, ఈ ఫోమ్ పోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇదైతే స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి. హాయ్ ఫ్రెండ్, ఎవరో లైక్ కొట్టారు, thank you so much. చూడండి ఎంత బాగుందో. మేమైతే ఏదైనా బిర్యానీ అయినా మినపసున్నుండలైనా ఏవైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నెయ్యితోనే చేసుకుంటాం. చాలా బాగుంటుంది అండ్ హెల్దీ. బయట అంటే ఏవైనా కలిసిపోతాయి కాబట్టి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నెయ్యితోనే చేసుకుంటాం. ఈసారి మీకు ఎలా చేస్తాము ఏంటి అనేది ఫస్ట్ నుంచి మీకు చూపిస్తాను. చూసారు కదా నెయ్యి ఎంత బాగుందో ఫ్రెండ్స్. హాయ్ అండి, ఇది స్వచ్ఛమైన ఆవు నెయ్యి, చాలా హెల్దీ. మీరు కూడా పిల్లలకి వేడి అన్నంలో కొంచెం సాల్ట్ అండ్ నెయ్యి కలిపి పెడితే చాలా మంచిది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుంది.
చూసారు కదా, మనమైతే పప్పులో ఇంకా అన్నింటిలో నెయ్యి వేసుకోవచ్చు. ఇదైతే స్వచ్ఛమైన ఆవు నెయ్యి, మంచి కలర్ఫుల్గా ఉంది. చూసారు కదా. మరి మీరు ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నారో? పాలమీగడ వేస్ట్ చేయకుండా ఈ విధంగా మనం నెయ్యి చేసుకోవచ్చు. 10 డేస్కి ఒకసారి అలా చేసుకోండి. చూసారు కదా, మొత్తం ఈ వైట్ ఉంది కదండి ఫోము, ఇదంతా పోయేంత వరకు మనం బాగా మరగనివ్వాలి. నేనైతే సెమీలో పెట్టాను, మనం హైలో పెడదాం. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే చాలా బాగా మరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, నెయ్యి వలన చాలా లాభాలు కూడా ఉన్నాయి. పిల్లలకైతే మోస్ట్లీ పిల్లలకి మంచిదే, పెద్దవాళ్ళకి కూడా పొట్ట రాదు నెయ్యి వేసుకొని తినటం వల్ల. మనం రోజు తీసుకునే ఫుడ్లో కొంచెం కొంచెం నెయ్యి తీసుకుంటే పొట్ట అది రాదు. సో మ్యాక్సిమం తీసుకోవటానికి ట్రై చేయాలి. చూసారు కదా, ఇలాంటి వెడల్పు పాత్రలో మనము నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలి. అందరూ డిన్నర్ చేసేసారా ఫ్రెండ్స్? లైక్ చేయండి. చూడండి ఎంత బాగా మరుగుతుందో స్వచ్ఛమైన ఆవు నెయ్యి. నెక్స్ట్ ఇది లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి మనం చిన్న పెరుగు, చూడండి మనకి ఇదంతా మొత్తం వైట్నింగ్ అంతా పోతుంది. లాస్ట్లో వచ్చేసరికి నురగలు లేకుండా మనకి మరుగుతుంది కదా, అప్పుడు మనం ఫ్రెష్ కరివేపాకు అయినా వేసుకోవచ్చు. లేదు అంటే చిన్న మజ్జిగ వేసి ఆపే ముందు వేస్తే మాత్రం మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది. నెయ్యి కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత బాగా మరుగుతుందో. నేను హైలో పెట్టాను ఎర్లీగా అయిపోవాలని, ఇప్పుడు తగ్గించాను మంట. చూడండి మీకు బాగా కనబడుతుంది. అందరూ డిన్నర్ చేసేసారా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి చిన్నపిల్లలకైతే నెయ్యి పెట్టండి ప్రతి ఒక్కరూ. మాకైతే మా అత్తయ్య గారు మా పిల్లలకి అలాగే పెడతారు, చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు.
చూసారు కదా, నెగ్లెక్ట్ చేస్తాం ఇంట్లో ఉన్న వాటితోనే మనం పిల్లలకి హెల్తీగా ఫుడ్లో, రైస్లోని ఇందులో ప్రతి ఒక్క దాంట్లో నెయ్యి అండ్ చిన్న సాల్ట్ వేసి వేడి అన్నంలో తినిపిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. చూసారు కదా ఎంత ఎల్లో కలర్లో ఉందో ఆవు నెయ్యి. మీరు కూడా ఇంట్లో పాల మేగడతో నెయ్యి ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే ఫుడ్తోనే తినేటట్టు ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. అలాగే ఇంకో పక్క టమాటాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, తక్కువ కాస్ట్లో నేనైతే టమాటా పచ్చడికి ఇది ప్రిపేర్ చేసి ఉంచాను. ఇందులో ఉప్పు, కారం, చింతపండు అండ్ ఒక పౌడర్ వేసాను, మెంతులు అండ్ ఆవాలు అంతా వేసేసి బాగా కలిపి చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. మిక్సీ పెట్టి పోపు పెట్టుకుంటే ఇది మనకి ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది, అంతవరకు ఉండదు. కానీ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు టమాటా పచ్చడి కూడా. చూసారు కదా టమాటా పికిల్. టమాటాలు తక్కువ రేటు ఉండేటప్పుడు మనం ఈ విధంగా పచ్చడి ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే మంచిది. మీరు పచ్చడి కాకపోయినా అట్లీస్ట్ టమాటా దగ్గరగా ఉప్పు పసుపు వేసి మనం పేస్ట్లో ఉంచుకుంటే ఏదైనా కర్రీలో వేసుకోవడానికి ఉపయోగపడతాయి. టమాటాలు నిలవ ఉండవు కాబట్టి ఈ విధంగా మనం పేస్ట్ అయినా చేసుకోవచ్చు. ఇదైతే పచ్చడికి ప్రిపేర్ చేశానండి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసి ఆయిల్లో కరివేపాకు, మిరపకాయలు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మనం పోపు పెట్టుకుంటే బాగుంటుంది. చూసారు కదా నెయ్యి అయితే దగ్గర పడుతుంది మరగటానికి. చూసారు కదా, చూడండి కలుపుదాము. చాలా మంచి కలర్లో ఉందండి ఇది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కాబట్టి మంచి కలర్ వచ్చింది. చూసారా, ఎల్లో కలర్లో ఉంది ఇది ఆవు నెయ్యి. ఇది చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఆవు నెయ్యి. మనం ఖాళీగా ఉండేటప్పుడు ఈ విధంగా నెయ్యి అవి ప్రిపేర్ చేసుకోవాలండి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూసారా స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎంత బాగుందో. ఇంకా దగ్గరగా మరగాలి. అలాగా మనం సెమీలో పెట్టాను. ఈ విధంగా మరుగుతూ ఉందండి నెయ్యి. మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా? ఇదైతే పచ్చడి. నెక్స్ట్ మా మిల్క్ చూసేయండి, మిల్క్. అందుకే మాకు నెయ్యి ఎక్కువగా ఉంటుంది, ఇంట్లోనే మిల్క్ కాబట్టి, ఆవుంది కాబట్టి. చక్కగా పెరుగు, నెయ్యి, పాలు అన్నీ ఇంట్లోనే ఉంటాయి. సో ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. ఇది కొంచెం టైం పడుతుంది. ఈలోపు మీకు.